అండి, బ్లౌజెస్కి లేదంటే పంజాబీ డ్రెస్ కుర్తీకి మనము రౌండ్ నెక్ కాలర్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, అది కూడా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో అయితే క్లియర్గా చూద్దాం. ఓకే, సో దీనికోసం వచ్చేసి మీకు ఇక్కడ నేనైతే కట్ చేసి పెట్టేసినాను చూడండి. ఇది వచ్చేసి మనకి వెనకాల భాగం. ఈ ముందు భాగం కంటే వెనకాల భాగం అనేది ఒక 1 ఇంచ్ అనేది పైకి ఎక్స్ట్రా తీసేసుకోవాలి చూడండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ మరి ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అని అంటే మన బాడీ యొక్క ఫుల్ షోల్డర్ ఎంత ఉందో అంత తీసుకోవాలి. ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి 15 ఇంచులు ఉంది. 15 ఇంచుల సగం ఎంత? 7.5 ఇంచులు. ఈ విధంగా 7.5 ఇంచులు మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ చంక డౌన్ ఇదంతా మనకు తెలిసిన విధంగానే మార్క్ చేసేసుకోవాలి. మరి ఇప్పుడు నెక్ ఎంత తీసేసుకోవాలి అని అంటే ఇక్కడ నుండి ఈ కార్నర్ దగ్గర నుండి ఇక్కడికి నేను 3 ఇంచులకి తీసేసుకుంటున్నా. ఇదేంటి మనకి ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్ కూడా సేమ్ అదే 3 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. నెక్స్ట్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇక్కడ కిందికి 3 ఇంచులకి మార్కింగ్ తీసేసుకుంటున్నా. ఇటు సైడ్కి 3 ఇంచులు, ఈ కిందికి కూడా 3 ఇంచులు తీసేసుకొని ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో రౌండ్గా డ్రా చేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ కానీ నెక్ కానీ, సారీ బ్లౌజ్ కానీ కుర్తీ యొక్క front neck. Next back side కూడా మార్కింగ్ చేస్తున్నా చూడండి. ఈ 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాం చూడండి. ఈ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకున్నదైతే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఇది కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మనకి ఫ్రంట్ నెక్ అనేది టైట్ అవుతుంది కదా, అంటే వేసుకోవడానికి కంఫర్ట్ ఉండదు కాబట్టి కొంచెం కిందికి లూజ్ అనేది పెట్టేసుకుందాం. ఎన్ని ఇంచులు పెట్టుకుందాం అంటే 4 ఇంచులు. ఎందుకంటే ఇది వచ్చేసి మనం మొత్తం ఎంత తీసుకున్నాం, 3 ఇంచులు తీసుకున్నాం కదా, మొత్తం వచ్చేసి 7 ఇంచులు తీసుకుంటే ఫ్రంట్ నెక్ అనేది సరిపోతుంది. లేదు డీప్ అవుతుంది అనుకున్న వాళ్ళు 6.5 ఇంచులు అయితే తీసేసుకోండి. సో ఇక్కడ నేను పైన 3 ఇంచులు తీసేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ విధంగా back neck front neck marking చేసేసుకున్నాం. కానీ మనకి వేసుకోవడానికి ఫ్రీగా ఉండాలి కదా, అందుకోసం కిందికి డీప్ వచ్చేసి నేను 4 ఇంచులు ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా. పైన 3 ఇంచులు, ఇది కలిపితే 4 ఇంచులు కలిపితే మొత్తం 7 ఇంచులు అవుతుంది. మీకు 6.5 కావాలి అనుకుంటే 3.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ కింద నేను 4 ఇంచులకి కట్ చేసేసుకోవాలి కదా, ఇది వచ్చేసి నేను ఈ పేపర్ పైన కట్ చేసేసుకుంటున్నాను, ఒక్కసారి చూడండి. సో ఇప్పుడు ఇక్కడ గీసేసుకున్న తర్వాత దీని యొక్క పొడుగు వచ్చేసి నేను 4 ఇంచులకి మార్కింగ్ తీసేసుకుంటున్నా. ఇదిగోండి 4 ఇంచులు. మరి ఇక్కడ వెడల్పు ఎంత తీసుకుంటున్నా అంటే వెడల్పు వచ్చేసి హాఫ్ ఇంచు కంటే తక్కువనే తీసేసుకుంటున్నా, 3 ఇంచులకి అట్లా తీసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలుపుకుంటూ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత సైడ్కి మనకి ఎక్స్ట్రా ఉండాలి కదా, ఇదిగోండి ఎక్స్ట్రా అయితే మార్కింగ్ పెట్టేసుకున్నా. ఇప్పుడు దీన్ని కట్ చేస్తాను చూడండి.
ఇప్పుడు ఇది ఎట్లా ఒక క్లాత్ పైన తీసేసుకొని ఐరన్ చేసేసుకుంటే ఇదైతే దీనికి అటాచ్ అయితే అయిపోతుంది. కావాలి అంటే ఐరన్ చేసేసుకోండి, లేదు అంటే జస్ట్ స్టిచ్ వేసేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు నేను స్టిచ్తో చూపిస్తాను చూడండి. ఫస్ట్ దీనిపైన దూరం కుట్టు వేసేసుకుంటూ వచ్చేస్తున్నా. ఇప్పుడు సైడ్కి ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రా అంతా కూడా ఒక పావించి డిఫరెన్స్ ఉంచేసి ఎక్స్ట్రా పార్ట్ అంతా కట్ చేసేసుకొని దీన్ని మళ్ళీ ఫోల్డ్ చేసేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసుకున్నది మనం ఫ్రంట్ పార్ట్లో యాడ్ చేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో మిడిల్లో ఒక ఖర్చు మార్క్ పెట్టేసుకోండి. అదేవిధంగా ఇప్పుడు రెడీ చేసుకున్నది కూడా మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టేసుకోండి. ఈ రెండు మార్కులు ఒక దగ్గరకు వచ్చే విధంగా తీసేసుకొని మనకి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు వైట్ కలర్ బక్రం పైన సైడ్కి కుట్టు అనేది వేయండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసిన తర్వాత మిడిల్లో ఎక్స్ట్రా పార్ట్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా పార్ట్ అంతా కట్ చేసేసుకొని కరెక్ట్గా ఖర్చు మార్క్ అయితే తీసేసుకోండి అక్కడ. ఎందుకంటే లోపలికి క్లాత్ ఫోల్డ్ కావాలి కాబట్టి వి షేప్ ఉన్న దగ్గర ఖర్చు మార్క్ పెట్టండి. ఇప్పుడు ఈ విధంగా మొత్తం లోపలికి తీసేసుకొని ఒకసారి ఐరన్ చేయండి. నెక్స్ట్ మనకి షోల్డర్స్ ఉన్నాయి. ఇప్పుడు వెనకాల భాగం ముందు భాగం ఉంది కదా, దీనికి షోల్డర్ జాయింట్ చేయండి. వెనకాల సైడ్ అయితే మనం ఏం స్టిచ్ చేయలేదు. ఇప్పుడు షోల్డర్స్ అనేవి రెండు సైడ్లో జాయింట్ అయితే చేసేసుకోండి. ఇక్కడ షోల్డర్ జాయిన్ చేసిన తర్వాత ఎగ్జాక్ట్గా ఈ విధంగా మిడిలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ ఫుల్ ఇదేంటి నెక్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసేసుకుందాం. మధ్య నుండి ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం మిడిల్ ఉంది కదా, ఈ మిడిల్లో దగ్గర నుండి చెక్ చేసేసుకోండి. ఇదిగోండి రౌండ్గా. కేవలం మనం ఒక్క సైడ్ మాత్రమే చెక్ చేసేస్తున్నాం, రెండు సైడ్లో కూడా చెక్ చేయాల్సిన అవసరం అయితే ఏం లేదు. చూడండి ఇప్పుడు మనం ఈ విధంగా తీసేసుకుంటే మనకి ఎంత ఉంది, 8.3 ఇంచులు ఉంది. ఓకే, ఇప్పుడు కాలర్ కోసం మళ్ళీ ఇదే పేపర్ పైన కట్ చేసేసుకుందాం. ఎందుకంటే ఐరన్ చేసుకుంటే ఈజీ ఉంటుంది కదా. సో కింద ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇది ఎందుకోసము అంటే మనకి కరెక్ట్గా లేదు, అందుకోసం అనేసి డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఇంతకుముందు మనం మార్కింగ్ చేసేసుకున్నప్పుడు మనకి ఎంత వచ్చింది, 8.3 ఇంచులు వచ్చింది, అవునా? అందులో నుండి ఒక పాయింట్ తీసేసుకోండి. అప్పుడు మొత్తం ఎంత వస్తుంది మనకి, 7.3 ఇంచులు వస్తుంది. చూడండి ఇక్కడ 7.3 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసేసుకుంటున్నా. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి కిందికి నేను ఎంత తీసుకుంటున్నా అంటే 3 ఇంచులు తీసేసుకుంటున్నా. ఇక్కడ 3 ఇంచులే ఎందుకు తీసుకోవాలి అనే డౌట్ మీకు వస్తుంది కదా, ఒక్కసారి చూడండి. మనము ఇంతకుముందు ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసేసుకునేటప్పుడు ఇక్కడ కిందికి డౌన్ ఎంత తీసేసుకున్నాం మనం, 3 ఇంచులు తీసేసుకుని ఈ విధంగా రౌండ్ తీసేసుకున్నాం కదా, అందుకోసం ఇక్కడ కిందికి కూడా 3 ఇంచులు తీసేసుకోమన్నా. ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఇలా స్ట్రైట్గా ఎంత తీసుకున్నాం, 3 ఇంచులు. ఇదిగోండి ఈ కార్నర్ దగ్గర నుండి 3 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. ఇక్కడ ఈ 3 ఇంచుల వరకు ఏం కదలపకుండా అదే విధంగా ఉంచేసి ఇక్కడ నుండి ఇక్కడికి రౌండ్గా మార్క్ చేసేసుకోండి.
ఇదిగోండి ఈ విధంగా. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసేసినప్పుడు ఇది ఎంత వచ్చింది అనేది ఒకసారి చెక్ చేసేసుకోవాలి. మనకి ఎంత కావాలి, 8.3 ఇంచులు. సో ఇక్కడ మనకి కొంచెం ఎక్కువ వచ్చింది కదా, 8.3 ఇంచుల వరకు మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ వరకు 8.3 ఇంచులు. ఇక్కడ ఈ 8.3 ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఇక్కడ కాలర్ మనం ఎంత కావాలి అంటే అయితే అంత తీసేసుకోండి. 1 ఇంచ్ కాలర్ కావాలి అంటే 1 ఇంచు, కొంచెం తక్కువ కావాలి అంటే కొంచెం తక్కువ తీసేసుకోండి. ఇక్కడ నేను 1 ఇంచ్ కాలర్కి మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను. ఈ విధంగా సేమ్ రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసేసుకోండి. ఇది ఏ విధంగా ఉందో అదే విధంగా. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్నాం కదా, మీకు పైన ఇక్కడ కొంచెం రౌండ్గా రావాలి అనుకోండి, షేప్ అనేది రౌండ్గా చేసేసుకోండి. జస్ట్ ఇక్కడ కార్నర్ లాగా ఉంది కదా, దీన్ని కొంచెం కొంచెం మూల ఇట్లా కట్ చేసుకుంటే సరిపోతుంది, రౌండ్గా వచ్చేస్తుంది అంతే. ఇదిగోండి జస్ట్ ఎంత కట్ చేసినాం, ఇదిగోండి ఈ మాత్రం కట్ చేస్తేనే మనకి ఇక్కడ షేప్ అనేది రౌండ్గా వచ్చేసింది. ఇప్పుడు ఇది లైనింగ్ పైన పెట్టేసుకుందాం. సో ఇది వచ్చేసి మనం కాలర్కి జాయిన్ చేసే క్లాత్ రెడ్ కలరు. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది వచ్చేసి మనం జస్ట్ ఈ విధంగా పెట్టేసుకొని ఐరన్ చేసేసుకుంటే సరిపోతుంది. దీనికి ఇది అటాచ్ అయిపోతుంది. ఒకసారి నేను ఐరన్ చేస్తాను. ఇప్పుడు చూడండి, ఇది ఐరన్ చేసేసినాను. ఇది వచ్చేసి దీనికి అతుక్కొని అయితే అతుక్కుంది. సో ఇప్పుడు ఇక్కడ మనకి ఇటు సైడ్కి ఇది ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఇది లోపల సైడ్, ఇటు సైడ్కి నేను కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, ఇది వచ్చేసి మనకి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఒక దూరం కుట్టు అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఒక కుట్టు అయితే వేసేసుకున్నాం కదా, ఈ విధంగా దూరం కుట్టు వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకొక క్లాత్ అయితే తీసేసుకోండి. ఈ క్లాత్ తీసేసుకొని దీనిపైన సేమ్ యాజ్ టీజ్గా పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసి మనకి ఇక్కడ కనబడుతుంది కదా, ఇటు సైడ్కి మనం ఇక్కడ స్టిచ్ అనేది వేసేసుకుంటూ వస్తే సరిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా దీని పక్క నుండి స్టిచ్ వేసేసేయండి. ఇక్కడ స్టార్టింగ్ అయితే మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఇక్కడ ఇది ఉందా, ఇదిగోండి ఇక్కడ నుండి స్టిచ్ అయితే వేసేస్తున్నాను. నేను స్టార్టింగ్ నుండి వేయట్లేదు, ఇక్కడ నుండి వేసేస్తున్నా.
లాస్ట్ కూడా ఒకసారి కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. లాస్ట్ కంటే కొంచెం కింద పావించి మందం కుట్టు అనేది వదిలేయాలి. ఒక్కసారి ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ఈ విధంగా కుట్టు పెట్టేసుకున్న తర్వాత లోపల సైడ్ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసిన తర్వాత మళ్ళీ సైడ్కి ఎక్స్ట్రా ఉంది కదా, ఇది ఎక్కడి వరకు ఉందో దానికంటే పావించి పైకి తీసేసుకోండి. ఎందుకోసం అంటే మనకి కుట్టు కోసం. అక్కడ మిషన్ పాదం కనబడుతుంది చూడండి, మిషన్ యొక్క పాదంకి ఒక్క సైడ్ టెన్షన్ ఎంత ఉందో అంత మందం ఉంచేసి మిగతా అంతా కూడా కట్ చేసేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు కొంచెం అక్కడ ఎక్కువ ఉంది. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత లోపల సైడ్ నేను ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే తిప్పేసినప్పుడు షేప్ అనేది పర్ఫెక్ట్గా రావాలి కదా, అందుకోసం అనేసి ఈ విధంగా ఖర్చు మార్కులు తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఇలా పర్ఫెక్ట్గా తీసేసుకొని హ్యాండ్తో టైట్గా చేయండి. లేదు అనుకుంటే ఒకసారి మీరు ఐరన్ అయినా చేయండి. ఇప్పుడు ఈ విధంగా మనం రెడీ చేసుకునే కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని మిడిల్లో ఖర్చు మార్క్ అయితే పెట్టేసుకోండి. అదేవిధంగా బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో మిడిల్ ఉంది కదా, మిడిల్లో కూడా ఖర్చు మార్క్ పెట్టేసుకొని ఇంతకుముందు మనం రెడీ చేసుకున్న కాలర్ది దీని యొక్క ఖర్చు మార్క్ రెండు కూడా కలిపి స్టిచ్ అనేది వేసేసుకుంటూ వచ్చేసేయండి. ఫస్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో నేను 1.5 ఇంచు 2 ఇంచుల మందం కుట్టు అయితే వేసేసినాను. కుట్టు వేసేసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ స్టార్టింగ్ పాయింట్ దగ్గర నుండి లాస్ట్కి స్టిచ్ వేసేసుకుంటూ వచ్చేస్తున్నాం. బక్రం జాయిన్ చేసింది కాకుండా ఎక్స్ట్రా ఉంది చూడండి, అది ఫస్ట్ మన మెయిన్ ఫ్యాబ్రిక్కి మెయిన్ సైడ్కి స్టిచ్ వేసేస్తున్నాను. ఈ విధంగా నార్మల్గా స్టిచ్ వేయండి. ఇక్కడ నేను యూజ్ చేసిన క్లాత్ అనేది మొత్తం స్మూత్ క్లాత్, ఏంటంటే ఇది నార్మల్గా క్రేప్, సో అందుకోసం నాకు కొంచెం ముడతలు వచ్చే ఛాన్స్ కూడా ఉంటాయి. ఇది నేను జస్ట్ మీకు చూపినీకి ఈ విధంగా చూపిస్తున్నాను, ఓకేనా. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ లాస్ట్ వరకు స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసినాం కదా, స్టిచ్ వేసేసిన తర్వాత ఈ లోపలికి ఫోల్డ్ చేసేసుకొని ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేయండి. ఇంతకుముందు లోపలికి ఉన్న ఖర్చు ఉంటుంది కదా, ఖర్చు కూడా లోపలికి కనబడకుండా పట్టేసుకుంటూ మనం స్టిచ్ అయితే వేయాలి. ఇదిగోండి, ఈ లోపల సైడ్ ఖర్చు అనేది కాలర్ లోపలికి వెళ్ళిపోవాలి. ఈ విధంగా పైనుండి ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇంతకుముందు మనం ఫస్ట్ దూరం కుట్టు వేసేసినాం కదా, ఆ దూరం కుట్టు వేసేసిన క్లాత్ కూడా విప్పేసుకుంటే సరిపోతుంది, మీకు కాలర్ అనేది సూపర్గా సెట్ అవుతుంది, ఓకేనా. సో ఇక్కడ నాకు క్లాత్ అనేది కొంచెం ముడతలు వచ్చే ఛాన్స్ ఉంది అని అంటున్నాను కదా, ఎందుకంటే నా క్లాత్ ప్రాబ్లం. ఓకే, ఇవన్నీ చూడండి, మీకు ఈ విధంగా అయితే కనిపిస్తుంది అవుట్లుక్.